అష్టాదశ శక్తిపీఠాలలో రెండవది శ్రీ కామాక్షిదేవి శక్తిపీఠం. ఈ శక్తిపీఠం తమిళనాడు రాష్ట్రంలోకి చెన్నైకి సుమారు 70 కిలోమీటర్ల దూరంలో కంచి పట్టణంలో ఉంది. ఈ ఆలయం కంపానది తీరంలో ఉంది. భక్తుల కోరికలను తీర్చే కన్నులు గల శక్తి స్వరూపిణి గనుక కామాక్షిదేవిగా భక్తులు పూజలందుకుంటుంది. ఈ కంచి క్షేత్రాన్ని kanchipuram, కాంజీవరం అని పిలిచేవారు. ఇక్కడ అమ్మవారి కంకాళం పడినట్లు భక్తులు చెప్తారు. కంచిలోని అమ్మవారి పతి ఏకాంబరేశ్వరుడు. పంచభూత లింగాల్లోని పృథ్వీలింగంగా స్వామి అక్కడ వెలిశాడు. వరదరాజస్వామి కొలువుతీరాడు. శక్తి, శైవ, వైష్ణవ క్షేత్రంగా ఈ కంచి క్షేత్రం ప్రసిద్ధికెక్కింది. క్షేత్ర పురాణ గాథ. ఒకప్పుడు శివుడు లేని సమయంలో పార్వతీదేవి తన దిగంబరులైన చెలికత్తెలతో సంచరిస్తూ ఉంది. అంతలోనే ఆ పరమేశ్వరుడు అక్కడికి వచ్చాడు. అప్పుడు తన చెలికత్తెల మానాన్ని కాపాడేందుకు అమ్మవారు తన రెండు చేతులతో శివుని రెండు కన్నులు మూసింది. శివుని కన్నులు మూయడంతో లోకాలన్నింటా చీకటిమయమైంది. అకాల ప్రళయం సంభవించింది. ఎన్నో జీవరాశులు నశించిపోయాయి. ఆ పాప కారణం చేత పార్వతీదేవి శరీరం నల్లగా మారిపోయింది. తనను కాపాడమని పార్వతీదేవి శివుని వేడుకుంది. అందుకు ఉపాయాన్ని శివుడు పార్వతీదేవికి చెప్పాడు. పార్వతీదేవి బాలిక రూపాన్ని ధరించి బద్రికాశ్రమం చేరుకొని అక్కడ సంతానం కోసం తపస్సు చేస్తున్న కాత్యాయన మహర్షికి కూతురుగా దర్శనమిచ్చింది. అలా కొంతకాలం గడిచిన తరువాత కంచి క్షేత్రాన్ని చేరుకుంది. అక్కడ ఇసుకను ప్రోగు చేసి ఒక లింగాన్ని ఏర్పాటు చేసుకుంది. నారదుని చేత పంచబాణ మంత్రాన్ని ఉపదేశం పొంది తపస్సు ప్రారంభించింది. ఆ మంత్రం కామాత్మకమైన కారణం చేత శివుడు కామానికి గురి కావాల్సి వచ్చింది. అంతట పరమశివుడు పార్వతీదేవిని పరీక్షించమని గంగను పంపాడు. గంగమ్మ ఉప్పొంగి ఆ కంచి క్షేత్రాన్నంతటినీ ముంచింది. ఆ సమయంలో పార్వతీదేవి తన సైకతలింగాన్ని రక్షించుకునేందుకు గట్టిగా కౌగిలించి ఆ నీటిని తడవకుండా పట్టుకుంది. పార్వతీదేవి యొక్క స్పర్శతో పరమశివుడు పులకించిపోయాడు. వెంటనే ఆ లింగస్వరూపుడు ఏకాంబరస్వామిగా పార్వతీదేవికి ప్రత్యక్షమయ్యాడు.
అప్పుడు దేవతలు అందరూ వచ్చి వారిద్దరికీ కళ్యాణం చేశారు. ఆ సమయంలో పార్వతీదేవి తన కంటి చూపులతో అందరిపైన కరుణామృతాన్ని వర్షింపచేసింది. అప్పుడు పరమేశ్వరుడు ఆమెను కామాక్షి అని పిలిచాడు. దేవతలు, ఋషులు వారిద్దరినీ ఈ కంచి క్షేత్రంలో కొలువుతీరమని వేడుకున్నారు. ఏకాంబరేశ్వరుడు, కామాక్షిదేవి ఆ క్షేత్రంలో కొలువు తీరారు. ఆలయంలోని కామాక్షి అమ్మవారు పద్మాసనంలో కూర్చొని నాలుగు చేతులతో పాశం, అంకుశం, పుష్పబాణం, చెరుకుగడ, ధనస్సు ధరించి దర్శనమిస్తుంది. ఆ తల్లిని దర్శించిన ఆమె చల్లని చూపులు భక్తులపై ప్రసరించి సర్వకామ్యాలు సిద్ధిస్తాయి.